నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శుక్రుడు చాలా చాలా మేజర్ రోల్ ని ప్లే చేస్తాడు ఎవరి జన్మ జాతకంలోనైనా. చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి ఆయనకి. సో ఈ శుక్రుడిని యాక్టివేట్ చేయడం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే ఆల్ లగ్జరియస్ థింగ్స్ కి కానీ, ఈ ఆనందాలకు కానీ, ఈతి బాధలు లేకుండా ఉండడానికి కానీ, డబ్బుకు కానీ శుక్రుడే అధిపతి కాబట్టి సో చెప్పండి, శుక్రుడిని యాక్టివేట్ చేసుకోవటం అంటే ఏంటి, ఎలా యాక్టివేట్ చేసుకోవాలి? చాలా మంది అంటుంటారు శుక్ర మహర్దశ వచ్చింది. నిజంగానే శుక్ర మహర్దశ వచ్చిన వాళ్ళందరూ చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ జాతకం అనేది కూడా ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను.
శుక్రుడు అంటే లగ్జరీ, శుక్రుడు అంటే బాగా బతకడం. కానీ శుక్రుడు ఎవరిది బాగుంటుందంటే ఎవరైతే ప్రేమించగలుగుతారో వాళ్ళది శుక్రుడు బాగుంటుంది. ఇప్పుడు ప్రేమ లేకపోతే మీకు శుక్రదశ వచ్చినా యూజ్ ఉండదు. దేనినైనా ప్రేమించగలగాలి, గౌరవించగలిగితే గురువు, ప్రేమించగలిగితే శుక్రుడు.
ప్రేమించగలిగితే శుక్రుడా?
ప్రేమ అన్నిటికన్నా పవర్ఫుల్, ప్రేమని మించింది ఏదీ లేదు. మిమ్మ మీ గురువు ఉన్నారు, మీకు కష్టంలో వెయ్యి రూపాయలు ఇస్తారేమో. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, మీ భర్త కష్టం వస్తే ప్రాణమే ఇస్తారు. ఎంత
గౌరవానికి దానికి ఎంత డిఫరెన్స్?
ప్రేమకి గౌరవానికి చాలా తేడా ఉంటుంది. ప్రేమని మించింది ఏదీ లేదు.
కరెక్ట్.
సో ఏ పని చేసినా ప్రేమతో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ శుక్రదశ వచ్చినప్పుడు మీకు రిజల్ట్ వస్తుంది.
రైట్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీ గురుదశ నడుస్తుందండి, రేపు
కానీ కొంతమందికి శుక్రదశ రానే రాదు. ఇప్పుడు రవి నక్షత్రాలు ఉన్నాయి, వాళ్ళకి ఎప్పుడో వందేళ్ల తర్వాత వస్తుంది శుక్రుడు. ఎలాగా?
అదే చెప్తున్నాను. ఇప్పుడు మీకు రాహు దశ నడుస్తుంది, మీకు గురువు దశ నడుస్తుంది.
అంతర్దశలు. అవును,
మీకు ప్రేమతో ఉండమని చెప్తాను, కానీ రిజల్ట్ ఇప్పుడే వస్తుందని చెప్పట్లేదు. శుక్రదశ వచ్చినప్పుడు రిజల్ట్ వస్తుంది, లేకపోతే ఇంకో
ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్. అంతర్దశ వచ్చినప్పుడు కూడా ఇంపాక్ట్ ఉంటుందా?
అంతర్ అంతర్దశ వచ్చినప్పుడు కూడా ఇంపాక్ట్ ఉంటుంది. లేకపోతే శుక్రుడు పెళ్ళి కాబట్టి పెళ్ళి అయిన తర్వాత కూడా ఎఫెక్ట్ ఉంటుంది.
రైట్.
మన జీవితంలో చాలాసార్లు శుక్రుడు ఇంపాక్ట్ ఉంటుంది మన మీద. కానీ అది అప్పుడు మన మీద ప్రభావం సరిగ్గా మంచిగా చూపించాలంటే మనం ఫస్ట్ నుంచి ప్రేమతో ఉండాలి. చాలామంది చాలా ప్రేమతో మాట్లాడతారు, వాళ్ళకి కంపల్సరీ శుక్రుడు యాక్టివేట్ అయినప్పుడు మంచి రిజల్ట్ ఇస్తారు. అలాంటి వాళ్ళకి శుక్రదశ వస్తే మనం చూస్తాము చాలా డబ్బులు వచ్చేస్తాయి ఒకటేసారి, విపరీతంగా వస్తాయి కొంతమందికి. సో శుక్రుడు is very important. ఇవాళ కోసం ఆలోచించొద్దు, నీ పన్ను చూసుకుంటూ పో. నీ తొమ్మిది గ్రహాల్లో నవగ్రహాల్లో ఏది ఒకటి నువ్వు బాగా ఇవ్వగలిగితే జీవితంలో, ఇప్పుడు మీరు గురుగ్రహం ఇది చాలా బాగుంటుంది, నాకు తెలుసు, మీరు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మీ గురుదశ వచ్చినప్పుడు మీ పరిస్థితి చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ఒక సీఈఓ లేకపోతే ఒక కంపెనీని మేనేజ్ చేయడం, ఒక బిజినెస్ పెట్టి నడపడం, నేను మీ జాతకం చూడలేదు కానీ ఇప్పటి నుంచి చెప్పగలను మీ గురుదశ చాలా బాగుండబోతుంది అని.
రైట్. మనం ఏది ఇస్తే అదే వస్తుంది. What gives around that comes around అనేది పర్ఫెక్ట్ గా అస్ట్రాలజీలో కూడా పనిచేస్తుంది అని చెప్తున్నారు.
అదే ఇస్తుంది, that పనిచేస్తుంది.
రైట్.
సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు శుక్రుడు రెమెడీ శబ్దం చాలామంది జీవితాల్లో శుక్రుడు,
షూర్. ఇప్పుడు ఈ ఈ ఆనందాలు లేవు, లగ్జరీస్ లగ్జరియస్ లైఫ్ లేదని అందరికీ కావాల్సింది లగ్జరియస్ లైఫే కదా.
అవును అవును
మంచి కారు ఉండాలి, మంచి పెద్ద ఇల్లు ఉండాలి, లేకపోతే నగలు ఉండాలి.
అవును
మళ్ళీ నగలు గోల్డ్కి సంబంధించి గురువు అయినప్పటికీ అలంకరణ, నగలు వేసుకుని అలంకరించుకోవటం అంటే శుక్రుడు ఉండాలి కదా, శుక్రుడు ఇంపాక్ట్ ఉండాలి.
అవును అలా శుక్రుడే ఉంటుంది.
సో ఇవి లేవండి అని అనుకుంటున్నాను. ఇంకా ఏ లగ్జరీ అయినా కూడా అది శుక్రుడే కాబట్టి మరి ఎట్లా యాక్టివేట్ చేసుకోవటం?
అవును. సో మీరు అంటున్నారు లగ్జూరియస్ లైఫ్ ఇవి అవి ఉండాలి, కానీ అన్నిటి మించి ఫస్ట్ ప్రేమ ఉండాలి కదా.
కరెక్ట్.
మీరు ఫస్ట్ ప్రేమగా ఉండండి అని నేను చెప్తా. ఇప్పుడు రెమెడీ కూడా చెప్తా. ఈ రెమెడీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, రెమెడీ యాక్టివేట్ అయ్యే కొద్దీ మీకు ప్రేమ అనేది ట్రిగర్ అవుతూ ఉంటుంది. ఈ రెమెడీ ఎప్పుడైతే మనం ఒక చిన్న పేరు రాసి, ఒక చిన్న పేరు రాయబోతున్నాము, ఒక పేరు రాస్తాము మన మన చేతి మీద, ఎక్కడ రాయాలో నేను చెప్తాను.
పేరా
సో ఆ పేరు చూడంగానే మీలో చిన్న ప్రేమ బీజం అనేది ఉత్పన్నం అవ్వాలి. సో పాయింట్ ఏంటంటే మీలో ప్రేమ ట్రిగర్ చేయడం. రోజంతా మనము ఎక్కడెక్కడో తిరుగుతుంటే ఉంటాము, మధ్యలో ఒక్కసారి ఆ పేరు చూస్తే మన చేయి మీద మనకు ఒక ఆనందం, ఒక ప్రేమ.
రకరకాల పనుల్లో ఉంటాం.
మీరు చూడండి, కొంతమంది లవ్ సినిమాలు బాగా చూస్తూ ఉంటారు. ఆ లవ్ సినిమాలే పిచ్చి ఉంటుంది. వాళ్ళకి శుక్రుడు బాగా ఉంది, శుక్రుడు బాగుంటే విపరీతమైన లవ్ సినిమాలు చూడడం, ఆ ప్రేమ గురించి ఆలోచించడం, ఇవన్నీ బేసిక్గా పూర్వ ఫాల్గుని నక్షత్రానికి ఎక్కువ ఉంటాయి. అందుకని పుట్టుక నుంచి బాగుంటారు, వాళ్ళ జీవితం బాగుంటుంది ఫస్ట్ నుంచి చివరి వరకు. ఎందుకంటే ఆ పూర్వ ఫాల్గునికి అంత ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. సో మనము మేనిఫెస్ట్ చేద్దాం శుక్రుణ్ణి,
రైట్. శుక్రుడిని మేనిఫెస్ట్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ తో ఎట్లా యాక్టివేట్ చేయడం?
మేనిఫెస్ట్ చేద్దాం. ఎట్లా యాక్టివేట్ చేయాలి?
రైట్.
ఇప్పుడు ఈ ఇది మన చెయ్యి, ఇది మౌంట్ ఆఫ్ వీనస్ అంటారు దీన్ని.
ఓకే.
సో ఇక్కడ మీకు ఇష్టమున్న వ్యక్తి పేరు రాసుకోవాలి. ఒక ఆవిడ వాళ్ళ ఆయన పేరు రాసుకోవచ్చు, ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ పేరు రాసుకోవచ్చు, ఒక తల్లి వాళ్ళ బిడ్డ పేరు రాసుకోవచ్చు.
రైట్. ఓహో.
మీకు బాగా ఇష్టం ఉంటే నరేంద్ర మోడీ పేరు రాసుకోవచ్చు, శ్రీరాముడి పేరు రాసుకోవచ్చు, సాయిబాబా పేరు రాసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళ పేరు రాసుకోవచ్చు. మీకు ప్రేమ అనేది సినిమా హీరోయిన్లో కనిపిస్తే సినిమా హీరోయిన్ పేరు కూడా రాసుకోవచ్చు.
ఇది చాలా నీచమైంది కాబట్టి దీన్ని మనం త్యజిద్దాం, <laughs> దీన్ని వదిలేద్దాం. ఇప్పుడు శ్రీరామ అని రాసుకున్నాం అంటే రాముడి పట్ల ప్రేమని ఇంకొంచెం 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 పెంపొందించుకోవచ్చు కదా.
అవును,
హీరోయిన్ మీద పెంచుకుని ఏం చేస్తాం మనం?
అంటే ఇక్కడ
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు, బట్ హీరోయిన్లు జోలుకొద్దు మనం.
ఎవరిష్టం వాళ్ళండి. ఏ
మన అసలు సిసలు హీరో హీరోయిన్లు సీతారాములు.
సీతారాం, మీకు ఇష్టం వచ్చిన పేరు మీరు రాసుకోవచ్చండి.
Right right right.
So ఇప్పుడు నాకు ఇష్టం ఉన్న అమ్మాయి పేరు ఫర్ ఎగ్జాంపుల్ అనుష్క అనుకోండి. అనుష్క అనేది మా ఆవిడ పేరు అనుకోండి. ఇప్పుడు నేను అనుష్క అని రాసుకున్నాను చూడండి. మగవాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవాలి, ఆడవాళ్ళు రైట్ హ్యాండ్ మీద రాసుకోవాలి.
All right.
All right. ఇప్పుడు మీకు ఎవరండి ఇష్టం బాగా?
మా పాప అంటే ఇష్టం, త్రినయన.
మీ పాప పేరు త్రినయన అని రాద్దామా?
షూర్.
సరే అండి,
మరి నేను రైట్ హ్యాండ్లో రాసుకోవాలా?
నేను రాస్తాను, పర్లేదు.
మీరు రాస్తారా? రాయండి. త్రినయన మొత్తం మా వీనస్ మౌంట్ అంతా కవర్ అయిపోయింది.
సూపర్ అసలు. మీరు దీన్ని డార్క్ చేసుకుంటూ ఉండండి. ఓకే, ఫస్ట్ లెటర్ హైలైట్ చేయాలి. ఇక్కడ నేను పేరు రాసా, ప్రాక్టికల్గా ప్రేమని నాకు కనిపిస్తుంది ఇక్కడ.
ప్రాక్టికల్గా ప్రేమని.
ఇప్పుడు మీకు త్రినయన అని రాసా, నాకు అనుష్క అని రాసా. ఆ పేరు చూడంగానే నాకు ఒక ప్రేమ అనేది సీరియస్గా జనరేట్ అయింది. మీ ఫేస్ మీద నాకు వెలుగు కనిపించింది. త్రినయన అని చూడంగానే హండ్రెడ్ వోల్ట్స్ వెలుగు కనిపించింది నాకు, అంత ప్రేమ ఉంది.
రైట్.
ఎక్కడ చూస్తున్నారు? మౌంట్ ఆఫ్ వీనస్, వీనస్ మీద చూస్తాం కాబట్టి శుక్రుడు యాక్టివేట్ అవుతుంది, మీకు చాలా మంచిది అది.
వీనస్ మీద చూస్తున్నా. యా. రైట్.
శుక్రుడు యాక్టివేట్ అయితే ఏ మనిషికైనా చాలా మంచిది. ఆటోమేటిక్ మీకు శుక్రుడికి సంబంధించిన యాక్టివిటీస్ జరుగుతాయి.
సో ప్రతిరోజు ఇట్లా రాసుకుంటూ.
రాసుకుంటూ మీరే నోటీస్ చేస్తారు. ఇప్పుడు చూడండి, మీ ఆయన కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, లేకపోతే మీరు కొంచెం లగ్జూరియస్గా బతకడం జరుగుతుంది. ఇప్పుడు ఒక మీరు ఎప్పటి వరకు అయితే దాన్ని చూస్తారో మీ లైఫ్ కొంచెం లగ్జూరియస్గా ఉంటుంది. మీరు మంచి కార్లలో వెళ్తారు, మీరు మంచి రెస్టారెంట్స్కి వెళ్తారు. చూడండి, మీరు అది చూస్తూ దాన్ని యాక్టివేట్ చేస్తున్నంత వరకు మీరు స్టార్ హోటల్స్కి వెళ్తారు.
బట్ ఎవరి మీద అయితే పరిపూర్ణమైన ప్రేమ ఉందో వారి పేరు మరి రాసుకోవాలి.
వారి పేరు మీదే రాసుకోవాలి. కొంతమందికి సాయిబాబా అంటే నేను చూశాను అసలు విపరీతంగా అసలు సాయి, అది సాయి అని రాసుకోండి.
చాలా సాయి అని రాసుకోవచ్చు చక్కగా.
కొందరు శివ, మహాకాల్, కాలభైరవ, బటుక భైరవ, నారాయణ, శ్రీరామ.
శ్రీరామ.
రామాయణంలో రావణసురు రావణాసురుడు వాళ్ళ ఒక అబ్బాయి ఉంటాడు, పదహారు ఏళ్ళు ఉంటాయి, ఒళ్ళు మొత్తం నారాయణ నారాయణ అని రాసేసుకుంటాడు. పదహారేళ్ళ అబ్బాయి రాముడిని యుద్ధానికి పంపిస్తాడు. అతను రాముడు ఎదురుగా
రావణాసురుడు పంపిస్తాడు.
రావణాసురుడు పంపిస్తాడు. అతను ఒళ్ళు మీదంతా నారాయణ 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 అని ఉంటుంది. అంటే అంత పిచ్చి అనమాట. అలానే మనం కూడా ఇక్కడ అదే చేస్తాం. ఎవరైతే మనకి ఇష్టమో వాళ్ళ పేరు మౌంట్ ఆఫ్ వీనస్ మీద రాస్తున్నాం.
రైట్.
సో అక్కడ రాముడు కూడా ఆ అబ్బాయిని చంపడు, మోక్షం ఇచ్చేస్తాడు. విష్ణు రూపం విష్ణు రూపం చూపిస్తాడు వాడికి.
చూసారా మీరు, యుద్ధానికి వెళ్ళిన వాడు నారాయణ అని రాసుకొని వెళ్తే ఆడికి మోక్షం వచ్చేసింది. చంపల చావు రాలేదు, మోక్షం వచ్చింది. పదహారేళ్ళ కుర్రాడు, రావణుడు చిన్న బాబు. మౌంట్ ఆఫ్ వీనస్ కాబట్టి లవ్ సింబల్ వేస్తే ఇంకా మంచిది.
Right right
love symbol వేసి ఆ మనిషి పేరు రాసి దాన్ని చూసేటప్పుడు మీ ఫేస్ మీద చిరునవ్వు రావాలి. దీంతో ఆటోమేటిక్గా శుక్రుడు జనరేట్ అవుతాడు. మీరు చూడండి, మీ ఈ జనరేషన్ ఉన్నంత వరకు మీ లైఫ్ కొంచెం లెవెల్ పెరిగి కొంచెం మీరు అన్నట్టు లగ్జూరియస్గా కొంచెం బాగా ఉంటుంది.
రైట్ రైట్ దానికి ఎట్లా యాక్టివేట్ చేసుకోవచ్చు వీనస్ ని, చాలా ఈజీ, స్మార్ట్ గా, స్మార్ట్ వేస్ తో ఎలా యాక్టివేట్ చేసుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much Avinash గారు. నమస్తే.